కేంద్ర ప్రభుత్వంపై బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు MP r. Krishnaiah ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి చట్టసభల్లో 50% రిజర్వేషన్లు పెట్టాలని బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు MP r. Krishnaiah demand చేశారు. కేంద్ర ప్రభుత్వం బీసీ రిజర్వేషన్స్ పై తమ మొండి వైఖరిని మానుకోవాలని ఆయన సూచించారు. ప్రపంచంలో ఏ దేశంలో మెజారిటీ ప్రజలను ఈ విధంగా అణిచిపెట్టలేదన్నారు. కేంద్ర స్థాయిలో బీసీ సబ్ప్లాన్ ఏర్పాటు చేసి జనాభా లెక్కల్లో బీసీ కులాల వారి లెక్కలు సేకరించాలని r. Krishnaiah demand చేశారు.
కాన్స్టిట్యూషన్ క్లబ్ లోపల ఆల్ పార్టీ మీటింగ్ లీడర్ల నుంచి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని ఆలోచిస్తున్నాం. దీనికి బీసీ సంఘాలు, కుల సంఘాలు, బీసీ నాయకులు, లీడర్లు అందరూ పెద్ద ఎత్తున ట్రైన్లు బుక్ చేసుకొని రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. దేశానికి స్వతంత్రం వచ్చి 76 ఏళ్ళు గడిస్తే కూడా ఈ దేశంలో ఉన్న మెజారిటీ ప్రజలైనటువంటి బీసీలకు రాజ్యాంగబద్ధమైన హక్కులు లేవు, వాళ్ళకి సామాజిక రక్షణ లేదు, ఆర్థికంగా ఎదుగుదల లేదు, రాజకీయంగా వాటా లేదు. ఎప్పుడైతే పేద బీసీ కులాలకు రాజ్యాధికారంలో వాటా వస్తుంది, రాజకీయ రిజర్వేషన్లు పెడతారో ఆనాడు మాత్రమే బీసీ కులాలు అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం వెంటనే ఇప్పుడున్న ఎన్డీఏ ప్రభుత్వం, ఒకవైపు రాహుల్ గాంధీ గారు, గౌరవనీయులైన రాహుల్ గాంధీ గారు దేశమంతటా ఏ బహిరంగ సభ పెడితే అక్కడ పోయి కులగణన చేయాలి, ఆ జనాభా ప్రకారం వారికి అన్ని రంగాల్లో వాటా, విద్య, ఉద్యోగ, రాజకీయ, ఆర్థిక రంగాల్లో బీసీల కంటే ఒక మాట ఎక్కువ చెప్తుండే ఆయన. కాబట్టి బీజేపీ ప్రభుత్వం కళ్ళు తెరిచి ఇప్పటికైనా బీసీల వాటా బీసీలకు ఇవ్వడానికి సిద్ధపడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.